వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాజాగా సంచలన ఆరోపణలు చేశారు. గతంలో చంద్రబాబు నాయుడుపై ఆయన ఈనాడు వంటి పత్రికలను ఉపయోగించి ప్రజలను మోసం చేశారని నాటి ఈనాడు పత్రిక కథనాలు చూపించి మరీ తాజాగా విమర్శలు చేశారు. ఈనాడు, ఆంధ్రజ్యోతి వంటి పత్రికలను దొంగల ముఠాగా అభివర్ణించారు. chandrababu naidu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈనాడు వంటి పత్రికలను ఉపయోగించి ప్రజలను మోసం చేశారని జగన్మోహన్ రెడ్డి తాజాగా ఆ క్లిప్పింగులను బయటపెట్టి ఆరోపించారు. అదేవిధంగా ఈనాడు, ఆంధ్రజ్యోతి వంటి పత్రికలను దొంగల ముఠాగా అభివర్ణించారు. ఈ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి తనదైన శైలిలో చంద్రబాబు నాయుడుపై సెటైర్లు వేసి నవ్వించారు. ఈ కుట్రకు సూత్రధారి ఈనాడు పత్రిక అని దానిపై విమర్శలు చేశారు. ఈనాడు పత్రిక తమపై విషం చిమ్ముతోందని ఆయన ఆరోపించారు. ఈ విధంగా చంద్రబాబు నాయుడు ఆయన పత్రికలను ఉపయోగించి ప్రజలను మోసం చేశారని ఈనాడు, ఆంధ్రజ్యోతి వంటి పత్రికలను దొంగల ముఠాగా జగన్ అభివర్ణించారు. చంద్రబాబు నాయుడుపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన సెటైర్ల వీడియో వైరల్ అవుతోంది. మీరు చూసి కామెంట్ చేయండి.
ఈనాడు ఈనాడు పేపర్ క్లిప్పింగ్ చూపించాయి, అప్పుడు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈయన ఏ రకంగా బిల్డప్ ఇస్తాడు, అబద్ధాలు ఆడతాడు అంటే నిజంగా ఇది చాలా ఇంట్రెస్టింగ్. చూడండి ఒకసారి, ఇది రెండు వేల పదహారు దావోస్, ఏపీలో రక్షణ పరికరాల ప్లాన్ లాక్హీడ్ వస్తుంది. అలాగే నెక్స్ట్ ఏమన్నా రెండు వేల పదిహేడు హై స్పీడ్ రైళ్లు, హై స్పీడ్ ఎంత ఈనాడే, నేను వేరేదేం చెప్పను, ఎందుకనంటే ఇదంతా వీళ్ళంతా ఒక ఒక ముఠ, ఎంత ఒక దొంగల ముఠ, దోచుకో పంచుకో తినుకో, వీళ్ళంతా సభ్యులు. మభ్యపెట్టడం, మోసం చేయడం, అబద్ధాలు ఆడడం వీళ్ళందరికీ పరిపాటు. అందుకని అందరికి తెలియాలి కూడా. రెండు వేల పదిహేడులో హైబ్రిడ్ క్లౌడ్, ఇంతకు ముందు హై స్పీడ్ రైళ్ళు అన్నాం, దాని ముందు ముందు హై స్పీడ్ రైళ్ల కర్మాగారం, తర్వాత హైబ్రిడ్ క్లౌడ్, మన సౌదీ అరామ్కో, రాష్ట్రానికి సౌదీ అరామ్కో, ఇదంతా రెండు వేల పదిహేడు. రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు గారు దావోస్ వెళ్ళినప్పుడు రాష్ట్రానికి నూట యాభై సంస్థలు వస్తాయన్నాడు. అసలు క్వశ్చన్ మార్కులు ఏమి ఉండవు, అన్నీ దాన్నే కనీసం క్వశ్చన్ మార్కులన్నా ఉండవు. ఎక్కడైనా గమనించినా లేదో మీరు, అన్నీ కన్ఫర్మ్ న్యూస్. రాష్ట్రానికి నూట యాభై సంస్థలు, రాష్ట్రానికి ఎయిర్ బస్, ఇది ఒక్కటి కొంచెం క్వశ్చన్ మార్క్ పెట్టాడు, సంతోషం. రాష్ట్రానికి అలీబాబా క్లౌడ్ సెంటర్, అది క్వశ్చన్ మార్క్ లేదు అలీబాబా. రెండు వేల పంతొమ్మిదిలో జనవరిలో కూడా మొన్న పోయాడు, ఎన్నికలు అయిపోక మునుపు. హ్యాపీగా ఏపీకి రాష్ట్రానికి జెన్పాక్ట్, హ్యాపీగా ఏపీకి జెన్పాక్ట్.
ఇది కా- ఈ మాదిరిగా బిల్డప్ ఇవ్వడం చంద్రబాబు నాయుడుకి ఏమాత్రం కొత్త కాదు. అబద్ధాలు చెప్పడం, మోసం చేయడం.